నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం వేమూరి సత్యనారాయణ గారి ఎనభైలో ఇరవై కథా సంపుటి నుంచి అమ్మకు ఆహ్వానం అనే కథను విందామండి. నిజంగానే పోయిన వాళ్ళు జ్ఞాపకంగా ఏదో సందర్భాన్ని పురస్కరించుకుని అయిన వాళ్ళు కలవడం, అప్పుడు ఆ పోయిన వాళ్ళ గురించిన మాటలు రావడం, వాళ్ళు మన మధ్య ఉన్న భావన కలగజేస్తుందని బలంగా అనిపిస్తూ ఉంటుంది మనకి. దానినే కథగా రాశారండి రచయిత గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఈ కథ ఈనాడు ఆదివారం పదమూడు జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురించారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. సాయంత్రం పార్కులో ముచ్చట్లు ముగిశాక ఇంటికి రాబోతూ హరగోపాల్ని అడిగాను, రేపు పుస్తకావిష్కరణకి వస్తున్నారుగా అని. లేదండి, రాత్రికి బయలుదేరి బందరు వెళ్తున్నాను ఫ్యామిలీతో. రేపు మా అమ్మ ఆబ్దికం, ఆమె పోయి పదేళ్ళు అయింది, ఇన్నాళ్ళు కుదరలేదు. ఈసారైనా తప్పకుండా మా ఐదుగురు అన్నదమ్ములం, ఇద్దరు సిస్టర్స్ అందరూ ఉండేలా మూడు నెలల ముందే ఏర్పాటు చేసుకున్నాం అన్నాడు ఆయన. సరే వచ్చాక కలుద్దాం అని చెప్పి మిగతా మిత్రుల దగ్గర కూడా సెలవు తీసుకుని వచ్చేసాను నేను. ఇంటికొచ్చి స్నానం చేసి భోజనాలు కూడా అయ్యాక తీరిగ్గా కూర్చుని టీవీ దగ్గర వెతుకులాట మొదలుపెట్టి చివరికి అమితాబ్ శశి కపూర్ నటించిన పాత సినిమా దీవార్ దగ్గర ఆగాను. కాసేపటికి పనులు ముగించుకుని వచ్చి పక్కన కూర్చుంది నా శ్రీమతి లక్ష్మి. పది నిమిషాలు కాకుండానే రిమోట్ తీసుకుని సౌండ్ కాస్త తగ్గించింది. నాతో ఏదో మాట్లాడడానికి అదో సంకేతం, అది నాకు తెలుసు. ఏమిటన్నట్లు చూశాను. ఫిబ్రవరి మూడు సంగతి మర్చిపోయారా అంది. ఎందుకలా అందో అర్థం కాలేదు నాకు. ఏం మర్చిపోయాను అన్నాను సందేహంగా చూస్తూ. అత్తయ్య పోయిన రోజు కదా, డేట్ మర్చిపోయారా? చాచి లెంపకాయ కొట్టినట్టు అనిపించింది. సాయంత్రం హరగోపాల్ వాళ్ళ అమ్మ విషయం చెప్పినప్పుడు అప్పుడు కూడా నాకు జ్ఞాపకం రాలేదు నాకు. అవునా, అమ్మ పోయి సంవత్సరం అవుతోందా? మేరా పాస్ మా హై అంటున్నాడు శశి కపూర్ టీవీలోంచి. సిగ్గనిపించింది. సారీ లక్ష్మి, అస్సలు గుర్తు రాలేదు అని నసిగాను. సరేలేండి, రేపు పంతులు గారితో ఒకసారి మాట్లాడి కనుక్కోండి. ఒక్కోసారి తిథుల ప్రకారం డేట్ మారుతూ ఉంటుంది సంవత్సరీకం చేయడానికి అంది లక్ష్మి. నేనెప్పుడు ఓడిపోయే సందర్భాలు ఇవి. ఆచారాలు నమ్మకాల పేరుతో జరిపే ఈ క్రతువుల మీద నాకేమాత్రం నమ్మకం లేదు, దానికి వ్యతిరేకం కూడా. అయితే ఏమి చేయకుండానూ లేను. ఇక్కడ పనిచేసేది ఆత్మీయ ఆత్మీయమైన మానవ సంబంధాలు.
అమ్మా నాన్నల కోసము, భార్య కోసము, బంధుమిత్రుల కోసము నా ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి వాళ్ళ నమ్మకాలను గౌరవిస్తూ వాటిని పాటిస్తూ వస్తున్నాను. ఎవరైనా పిలిస్తే ఆయా కార్యక్రమాలలో పాల్గొంటున్నాను కూడా, వాళ్ళ మనసుకు కష్టం కలిగించడం ఇష్టం లేక. ఈసారైనా గట్టిగా నిలబడాలనిపించింది. అలాంటివేవి వద్దులే లక్ష్మి, ఏదైనా అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకు మంచి భోజనం ఏర్పాటు చేద్దాం. అంతేకాకుండా వాళ్ళకి మరిన్ని సౌకర్యాల కోసం అమ్మ పేరు మీద ఒక యాభై వేలు డొనేట్ చేద్దాం, అమ్మనలా గుర్తు చేసుకుందాం అన్నాను కొంచెం స్థిరంగా లక్ష్మితో. చాలా మంచి ఆలోచన అండి, అలాగే చేద్దాం. భోజనాలు బయట నుంచో ఆ అనాథాశ్రమం వాళ్ళతో చెప్పి ప్రత్యేకంగా చేయించో ఏర్పాటు చేద్దాం. అత్తయ్యకి ఇష్టమైన సున్నుండలు నేను ఇంట్లో చేస్తాను, తీసుకువెళ్దాం అంది లక్ష్మి. ఆ మాటల్లో నా నిర్ణయానికి తన మెచ్చుకోలు కనిపించింది నాకు. అంతేకాకుండా హమ్మయ్య, ఇన్నాళ్లకు నాకు నచ్చని పని చేయడం లేదన్న రిలీఫ్ కూడా. ఆ రిలీఫ్ కొన్ని నిమిషాల ముచ్చటే అయింది. అయినా మనకు ప్రతి సంవత్సరం ఇలా చేసే ఆచారం ఎలాగూ లేదు. మొదటి సంవత్సరమేగా చేసేది. మామయ్య గారికి ఎలాగూ చేశాం గతంలో. ఇప్పుడు అత్తయ్య విషయంలో తేడా చూపడం బాగోలేదు. ఈ కార్యక్రమం పూర్తి చేసుకుని తర్వాత అనాథాశ్రమానికి వెళ్ళి మీరు చెప్పినట్టు అత్తయ్య పేరుతో సాయం చేసొద్దామండి అంది లక్ష్మి మళ్ళీ. ఇంకేముంది, అవతల మనిషి సెంటిమెంటు, నమ్మకము నా మీద పనిచేశాయి. ఈ విషయంలో మళ్ళీ ఓడిపోయి అంగీకారంగా తల ఊపేశాను. పంతులు గారితో మాట్లాడితే పంచాంగం చూసి లెక్కలేసి జనవరి ఇరవై ఏడుకే తిథుల ప్రకారం సంవత్సరీకం చేయాలని చెప్పాడు. అందుకు కావలసిన సరుకులన్నీ ఆయనే తెచ్చుకుని ఈ కార్యక్రమం నిర్వహించేలా ప్యాకేజ్ మాట్లాడుకున్నాం. పిలుపులు మొదలయ్యాక వీళ్ళని పిలవకపోతే ఏం బాగుంటుంది అని అని తనంటే, మరి వీళ్ళు అని నేను అనడం, ఇలా లిస్టు బాగానే పెరిగింది. అంతా అయిందనుకున్నాక కూడా ఫలానా వాళ్ళని మర్చిపోవద్దండోయ్, అత్తయ్యకి వాళ్ళంటే చాలా ఇష్టం అని గుర్తు చేసేది లక్ష్మి. మేమున్న అపార్ట్మెంట్స్లోనే మరో ప్లాట్లో ఉంటున్న మా అబ్బాయి కోడలు పనుల్లో సాయపడుతూ దాదాపు మా ఇంట్లోనే గడిపేవారు రెండు రోజుల ముందు నుంచి. ఒకరోజు ముందుగానే మా అమ్మాయి వచ్చింది తల్లికి సాయంగా ఉండడానికి. ఆ రోజు ఉదయమే నేను, నాతో పాటు ఇద్దరు జ్ఞాతులు అమ్మకి దహన సంస్కారాలు చేసిన శ్మశానం దగ్గరికే వెళ్ళి ఆ కార్యక్రమం ముగించుకున్నాం. తిరిగొచ్చాక కూడా ఇంట్లో చిన్న పూజ లాంటిది చేసి మా అమ్మ ఫోటోకి నమస్కరించి సంభావనలు తీసుకొని వెళ్ళారు పంతులు గారు. మా ఇంట్లో ఇటువంటి కార్యక్రమాలప్పుడు బయట క్యాటరింగ్కి ఆర్డర్ చేయడం అలవాట్లేదు. ఆ సమయానికి ముందే కొంతమంది దగ్గర చుట్టాలు వచ్చి అందరూ కలిసి వంటలు ఇంట్లోనే చేసే అలవాటు. పంతులు గారిని సాగనంపి వచ్చేసరికి వంటిల్లు అంతా సందడిగా ఉంది, పనులు జరుగుతున్నాయి. నేను స్నానం చేసి వచ్చి హాల్లో కూర్చుని అప్పటికే వచ్చిన బంధువులతో మాటల్లో పడ్డాను.
వంటింట్లో నుంచి గిన్నెల సందడితో పాటు మాటలు వినబడుతున్నాయి. విస్మమ్మ దోసకాయ పచ్చడి ఎంత బాగా చేసేదో అంటోంది గీత, మా బావగారు అమ్మాయి. అదేనా, ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు, బెల్లం వీటిని చేత్తో నలిపి కారం పచ్చడి చేసేది. ఎంత ప్రయత్నించినా నాకు కుదరలేదు. పాపం చివర్లో అలా నలపలేక మానేసింది. వేళ్లలో సత్తు లేక ఆ పచ్చడి దాని రుచి అత్తయ్యతోనే పోయింది అంటోంది లక్ష్మి. బంధువులు ఒక్కొక్కరు రావడం మొదలైంది. నా మిత్రులు వస్తే నేను వాళ్లతో మాట్లాడుతూ కూర్చున్నా. మిగతా అతిథుల బాధ్యత మా అబ్బాయి కోడలు చూసుకుంటున్నారు. గదిలో ఓ మూల టేబుల్ పైన గోడ కానించి ఉన్న అమ్మ ఫోటో పూలదండతో అలంకరించి ఉంది. ఫోటో కింద భాగాన వచ్చిన వాళ్లలో కొందరు అమ్మకు నివాళి అర్పిస్తూ వేసిన పూల రేకులు చిన్న గుట్టగా ఏర్పడ్డాయి. ఫోటో ముందు అమ్మకిష్టమైన పిండి వంటలు చిన్న చిన్న గిన్నెల్లో, పక్కన రెండు అరటిపళ్ళు, చివరిగా చివర్లో తాను ఎక్కువగా ఇష్టపడ్డ విత్తనాలు తీసిన ఖర్జూర పళ్ళు. ఇంత తీరిక లేని పనుల్లోనూ లక్ష్మి ప్రత్యేకంగా చేసి పెట్టిన సున్నుండలు కూడా ఉన్నాయి ఆ పదార్థాల్లో. అప్పుడప్పుడు నా చూపులు అటు వెళ్తున్నాయి. అమ్మ ఫోటోలోంచి నవ్వుతూ చూస్తోంది. మిత్రుల మాటల్లో మా అమ్మ ప్రస్తావన. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి పిలవడానికి మా ఇంటికి వచ్చినప్పుడు సంఘటన గుర్తు చేసుకుంటున్నాడు శేషు. అదే మొదటిసారి ఆమెను చూడడం. సత్యంగారు ఆమె గదిలోకి నన్ను మా ఆవిడని తీసుకెళ్ళి పరిచయం చేస్తే చాలా ఆప్యాయంగా పలకరించారు. పెళ్లి విషయం చెప్తే ఏది అల్లుడి ఫోటో చూపించు, మీ ఫోన్లో ఉంటాయిగా అని అడిగారు. ఎంతో చనువుగా. ఆశ్చర్యపోయాను. ఎంగేజ్మెంట్ ఫోటో చూపిస్తే మంచి అందగాడిని అల్లుడుగా కొట్టేశావు అని నవ్వి ఈడు జోడు చూడముచ్చటగా ఉన్నారు అని మెచ్చుకున్నారు. నా చేతికున్న బ్రాస్లెట్ తడుముతూ ఇలాంటిది అల్లుడికి చేయించే ఉంటావుగా అని అడిగారు. సెలవు తీసుకుని రాబోతుంటే లక్ష్మి గారిని పిలిచి జాకెట్ గుడ్డ తెప్పించి మా ఆవిడ చేతిలో పెట్టి మా ఇద్దరికి చెరో అరటిపండు ఇచ్చి ఇద్దరి తలలు ఆప్యాయంగా నిమిరి ఆశీర్వదించారు. మొదటి పరిచయంలోనే ఆమె చూపిన ఆత్మీయతకు తెలియకుండానే నా కళ్ళల్లో నీళ్లు. చాలా ఎమోషనల్ అయి వంగి నమస్కారం పెట్టేశాను ఆమె కాళ్లకు అన్న శేషు గొంతులో ఇప్పుడు కొంచెం తడి ధ్వనించింది. మా అమ్మగారు పచ్చిమిరపకాయ పచ్చడి చేసి పెట్టమని ఎన్నిసార్లు అడిగి చేయించుకున్నానో లెక్కలేదు అన్నాడు మరో మిత్రుడు రవికిషోర్ అమ్మ ఫోటో వంక చూస్తూ. ఫోటోలోంచి అమ్మ నవ్వుతూ చూస్తూనే ఉంది. ఇలా మాటలు జరుగుతుండగానే భోజనాలకు పిలుపొచ్చింది. కబుర్లు చెప్పుకుంటూనే తింటున్నాం. మాటల్లో ఏదో రకంగా అమ్మ ప్రస్తావన వస్తూనే ఉంది. ఇదంతా అమ్మ నవ్వుతూ చూస్తూనే ఉంది ఫోటోలోంచి.
రెండు గంటలకల్లా భోజనాలు పూర్తయ్యాయి. అందరూ వెళ్ళగా అతి సమీప బంధువులు పది పన్నెండు మంది మాత్రం మిగిలారు. సాయంత్రం వరకు ఉండి లక్ష్మికి సర్దులలో సాయం చేసి కొంచెం పెందలాడే భోజనాలు కూడా చేసి వెళ్ళే అలవాటు ఇలాంటి సందర్భాల్లో. అందరూ కబుర్లలో పడ్డారు. వారం దాటి కనపడకపోతే అలిగేది అత్తయ్య. కనీసం ఫోన్లో అన్నా పలకరించాల్సిందే గుర్తు చేసుకున్నాడు మేనత్తని మా పెద్దబావ, లక్ష్మి పెద్దన్నయ్య. నేను మేనమామ కూతుర్నే చేసుకున్నాను. నువ్వు మా అమ్మవే అని అందరి పిల్లల కంటే ఒక బిస్కెట్ ఎక్కువ ఇచ్చేది ఎప్పుడు అంది సీత, మా పెద్దబావ కూతురు. నాయనమ్మ పేరు పెట్టుకున్నాడు మా బావ తన కూతురికి. ఆ సీతమ్మే మా అమ్మమ్మ. వాళ్ళ కబుర్లు అలా సాగుతూ ఉండగానే బాగా అలసిపోయి ఉన్నానేమో అలాగే దివాని మీద ఒత్తికిలి నిద్రలోకి జారాను. అలా వెంటనే నిద్రపోగలిగే నా అదృష్టానికి పొగుడుతూ ఈర్ష్యపడేవాడు మా చిన్నబావ. దేనికైనా పెట్టి పుట్టాలరా అనేసేది మా అమ్మ. మగత నిద్రలో లీలగా మాటలు వినబడుతున్నాయి. ఆ మాటల్లో విస్సమ్మత్తయ్య, విస్సమ్మ పిన్ని, విస్సమ్మక్కయ్య, విశాలాక్షి ఇలా అమ్మ గురించిన కబుర్లు వివరాలు తెలియకపోయినా అన్నీ అమ్మ మాటలే. పేరు విశాలాక్షి అయినా విసమ్మనే పిలిచేవారు ఎక్కువ మంది. నా కాళ్ళ దగ్గర ఎవరో కూర్చున్నట్లున్నారు. వాళ్ళ చెయ్యి తగిలి నా వాళ్ళ చెయ్యి తగిలింది నా కాళ్లకు చల్లగా. అమ్మ గుర్తొచ్చింది. రోజు నేను పడుకునే ముందు కాళ్లకు నూనె రాసేది. అలా చేయడం నాకు ఇష్టంగానే ఉండేది. కాస్త తక్కువ రాయమ్మ, దుప్పట్ల నిండా నూనె పూసుకుపోతుంది అని విసుక్కునేది లక్ష్మి. చివరిలో చిక్కిపోయిన చేతులు, సన్నగా వణికే ఆ వేళ్ళు చూసి వద్దమ్మా ఇక రాయొద్దు అని ఎంత చెప్పినా వినేది కాదు. చివరికి ఒకసారి గద్దించి చెప్పేసరికి దీనంగా ముఖం పెట్టి సరేలే నూనె రాయను కానీ కాలు చాపు, ఊరికి అలా రుద్ది పడుకుంటా అనేది బతిమాలుతూ. అమ్మ మరి. మళ్ళీ సాయంత్రం స్నాక్సు, కాఫీలు, మధ్య మధ్య అమ్మ మాటలు. అమ్మ ఫోటోలోంచి నవ్వుతూ చూస్తూనే ఉంది. ఫోటోకి వేసిన దండ కాస్త జరిగి ముఖాన్ని ఒక భాగం మూసేస్తున్నట్టుంటే వెళ్ళి సర్దింది మా అమ్మాయి. సాయంత్రం ఆరయ్యేసరికి పెద్దగా పనులేమీ లేకపోవడంతో అందరం తీరిగ్గా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఏమైనా మేనత్తికి కోడలి వెయ్యి సుఖపడిపోయావు అన్నాడు మా పెద్ద బావ చెల్లెలతో. నిజమేనని ఒప్పుకుంటూ అమ్మ చివరి రోజులు విశేషాలు ఏకరువు పెట్టింది లక్ష్మి. మామయ్య పోయాక తనకి కొంచెం లేచి తిరగడం కష్టం అనిపించే స్థితికి వచ్చాక ఎక్కువగా తన గదిలోనే ఉండేది. ఒంటరితనంతో ఇబ్బంది పడేది. తనకి కూడా తెలిసిన వాళ్ళు వచ్చి ముందు హాల్లో మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు గుర్తుపట్టేది. ఏ కొంచెం ఆలస్యమైనా తనని పలకరించడానికి ఇంకా రావడం లేదని అలక మొదలయ్యేది. నెమ్మదిగా సంకేతాలు పంపేది. దగ్గడం, కుర్చీ శబ్దం వచ్చేలా జరపడం, ఇలా నాకు అర్థమయ్యే వాళ్ళకి చెప్పి లోపలికి పంపేదాన్ని. మరీ చిన్నపిల్లలా మారిపోయింది చివర్లో. నవ్వుతూ లక్ష్మినే చూస్తోంది ఫోటోలోని అమ్మ.
నిజంగా చివర్లో తన రూములో తన కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీవీతో సహా అన్ని సౌకర్యాలు ఉన్నా ఒంటరితనం వల్ల చాలా బాధపడింది. పెద్దగా ఆరోగ్య సమస్యలు లేవు. అరగంట దాటితే తట్టుకోలేక ఏదో మిషతో లక్ష్మిని పిలిచేది. వంటగదిలోంచి పనిలోంచి హడావుడిగా వెళ్తే ఆ కట్టెను కాస్త సర్ది వెళ్ళు లాంటి చిన్న పని ఏదో చెప్పేది. ఇలా ఒకటికి నాలుగు సార్లు జరిగేసరికి విసుక్కునేది లక్ష్మి. నాకు వయసు వస్తుంది కదా అత్తయ్య, మోకాళ్ళ నొప్పులని నీకు తెలుసు, ఇన్నిసార్లు పిలిస్తే ఎలా అని. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా చూస్తూ ఉండిపోయేదమ్మ. మళ్ళీ పిలవడం మామూలే. ఒకసారి మరీ విసుగొచ్చి లక్ష్మి అన్నమాట విని ఇద్దరి మీద జాలేసింది నాకు. ఇలాగే విసిగిస్తూ ఉండు, ఎప్పుడో నీ గొంతు పిసిగి చంపేసి నేను ఉరేసు చేస్తా అనేసింది ఆ రోజు. చూడరా అబ్బాయి ఎంత మాట అందో, కావాలని అన్న కూతుర్ని కోడలుగా చేసుకుంది, దాన్ని కష్టపెట్టడానికా అంది అమ్మ అక్కడే ఉన్న నాతో. నువ్వు కూడా తన కష్టం చూడవే అమ్మా, కాస్త సర్దుకుపోవాలిగా అని ఆమెకే నచ్చజెప్పబోయాను అప్పటి సందర్భాన్ని బట్టి. నేను కూడా అలా అనేసరికి బిక్కముఖం పెట్టి మా ఇద్దరి వంకా చూసింది అమ్మ. జాలేసిన లక్ష్మి అదేమంటే ఆ జాలి చూపు ఒకటి అంటూ పక్కన కూర్చుని చేతిలో ఉన్న గిన్నెలోంచి తోలు ఒలిచి బద్దలుగా చేసిన సపోటా పండు అమ్మ నోటికి అందించింది. బాగా వయసు పెరిగిన పెద్దలున్న ఏ ఇంట్లో అయినా ఈ సమస్యలు తప్పవేమో. ఎవరి తప్పు లేకపోయినా అప్పుడప్పుడు విసుక్కున్న చివరి వరకు ప్రేమగానే చూసిన కోడలి వంక నవ్వుకుంటూ ప్రేమగా చూసుకుంటోంది ఫోటోలోని అమ్మ. కొంచెం పెందరాళ్లే పొద్దుటి కూరలు, ఆ పూట చేసిన పప్పుచారుతో భోజనాలు ముగించాం. వెళ్ళబోతూ గుర్తు చేసుకున్నాడు మా బావ దినకార్యాల గురించి మా అమ్మ కోరుకున్న కోరికలు. పదకొండు రోజుల వరకు ఆగొద్దు, అందరూ ఇబ్బంది పడతారు, దుబారా చేయొద్దు, సింపుల్గా చేసేయండి అనేదట. నెమ్మదిగా ఒక్కొక్కరే వెళ్తున్నారు. ఇలా అందరం చేరి కబుర్లు చెప్పుకున్న ప్రతిసారి ఆమెకి పండగలాగే ఉండేది. ఎంత ఆలస్యంగా బయలుదేరినా వెళ్దురుగాన్లే, ఇంకాసేపు ఉండండ్రా అనేది. వెళ్ళబోతూ అమ్మని గుర్తు చేసుకుంది గీత, మా వదినగారి కోడలు. మా అమ్మాయి వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం చిన్న కుదుపు. వెళ్ళబోతూ ఒక్కసారిగా బావురు మంది మా అమ్మాయి. కారణం అడిగితే ఏమీ చెప్పలేదు. కాస్త ఆ దుఃఖం తగ్గి వెళ్ళబోతూ ఎందుకోనమ్మా ఒక్కసారి నాయనమ్మ గుర్తొచ్చింది అని మాత్రం లక్ష్మితో అంది. చివరిలో మా అబ్బాయి వాళ్ళు లేచారు వెళ్ళడానికి. వెళ్ళబోతూ వెళ్ళబోతూ మా ఏడేళ్ల మనవడు వెనక్కొచ్చి అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టి వచ్చాడు. నువ్వు చెప్పావా దండం పెట్టుకురమ్మని మా కోడల్ని అడిగాడు మా అబ్బాయి. లేదండి, నేనేం చెప్పలేదు, నాకే ఆశ్చర్యం వేసింది. ఏమైనా మా అమ్మ వ్యక్తిత్వం అలాంటిది, she deserves all the respect అంది.
మా కోడలు మా అబ్బాయి నుంచి చూపులు అమ్మ ఫోటో వైపు తిప్పుతూ, అక్కడి నుంచి అమ్మ నవ్వుతూ చూస్తోంది. వీళ్ళు కూడా వెళ్ళాక మేమిద్దరమే హాల్లో మిగిలాం. నేను లక్ష్మి. మాటలు లేవు. అలాగే ఎవరి ఆలోచనల్లో వాళ్ళం. కాసేపటికి లక్ష్మి అంది, మీరెళ్ళి స్నానం చేసేయండి, నేను వంటిల్లు సర్ది పొద్దుటికి కాఫీ డికాషన్ వేసి వస్తాను అని. నేను వెళ్ళి స్నానం చేశాననిపించి బట్టలు మార్చుకుని నడుం వాల్చాను బెడ్రూమ్లో. పడుకున్న అమ్మ ఆలోచనలే. ఆమె దినం కార్డులో మా అబ్బాయి రాసిన వాక్యం గుర్తొచ్చింది. We are not grieving her death, we are celebrating her life. అంతటి సార్థక జీవితం ఆమెది. ప్రేమను పంచుతూ బతికింది, ప్రేమను పంచడం నేర్పింది. ఇవాళ కూడా అలాగే ఈ కార్యక్రమం కూడా వేడుకగానే జరిగింది. విషాద వీచికలు లేవు. అన్నీ ఆమె మంచి జ్ఞాపకాలే. ఒక చిన్న దుఃఖపు క్షణం మా అమ్మాయి ఎమోషనల్ అయినప్పుడు అంతే. ఇప్పుడు నా కళ్ళల్లో తడి, నవ్వుకు కన్నీళ్ళేగా మరి. అలాగే కళ్ళు మూసుకుని పడుకున్నాను. కాసేపటికి లక్ష్మి కూడా పనులు ముగించుకుని స్నానం చేసి వచ్చి నా పక్కన పడుకుంది. నిద్రపోయారా అంది నేను కళ్ళు మూసుకుని ఉండడం గమనించి. లేదు లక్ష్మి, ఊరికే అలా కళ్ళు మూసుకున్నానంతే అన్నాను కళ్ళు తెరుస్తూ. పడుకోండి, లేట్ అయిందిగా. వచ్చే ఆదివారం అనాథాశ్రమానికి వెళ్ళి మీరు అన్నట్టే వాళ్ళకి సాయం చేసి కాసేపు అక్కడే వాళ్ళతో గడిపి వాళ్ళతోనే కలిసి భోజనం చేసి వద్దాం. మళ్ళీ అమ్మకు సంబంధించిన మాటే లక్ష్మి అన్నాను. చెప్పండి అంది నా వైపు తిరుగుతూ. ఇవాళ్ళంతా అమ్మ మాటలే, అమ్మ జ్ఞాపకాలే. అమ్మ బతికొచ్చి మన మధ్య తిరిగినట్టుగానే ఉంది. ప్రతి సంవత్సరం ఆమె వర్ధంతిని ఇలాగే బంధువుల మధ్య వేడుకగా జరుపుకుందాం. పూజలు మంత్రాలతో పని లేదు. అమ్మను ఆ రోజు మళ్ళీ మన మధ్యకు పిలుచుకుందాం. ఒకవేళ పని ఒత్తిడిలో నేను మర్చిపోయినా నువ్వు తప్పకుండా గుర్తు చేయి అంటున్న నా గొంతులో నాకు తెలియకుండానే చిన్న వణుకు. తప్పకుండానండి, అలాగే చేద్దాం అంటూ అమ్మలా నా తల నిమిరింది లక్ష్మి. ఈ కథ ఈనాడు ఆదివారం పదమూడు జూన్ ఇరవై ఇరవై ఒకటిన ప్రచురించారండి. కథ చాలా బాగుందండి, చాలా హార్ట్ టచింగ్గా ఉంది. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి.